హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే రాములవారి పూజ చేయాలి. ఏంటంటే మాకు గోరు కోటి తలంబ్రాలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అన్నయ్య అయితే పంపించిండు, రామదాస్ అన్నయ్య. అన్నయ్య, నీకు జన్మ జన్మ రుణపడి ఉంటా. రామయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, దేవుడికి అయితే పూజ అయింది. రామయ్య. చూడండి, ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయింది. ఇంకనైతే ఇవి గోరు కోటి తలంబ్రాలు అయితే, కోటి తలంబ్రాలు అయితే మన రామదాస్ అన్నయ్య అయితే పంపించిండు ఫ్రెండ్స్. అందుకే ఈరోజు అయితే ఈ పూజ చేశాను. చూడండి ఫ్రెండ్స్, తలంబ్రాలు ఇంకనైతే ముత్యాలండి. దేవుడి ఆశీస్సులతోనైతే మన ఇల్లు చేరుకున్నాయి. ఇవి కూడా చాలా మంది వంచుతా నేను, కొన్ని మనం ఉంచుకొని మిగతా వాళ్ళ వంచచ్చు. రామదాస్ అన్నయ్య అయితే చెప్పిండు. రాముడు భక్తులు అయితే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే రామయ్య ఆశీస్సులు చాలా గొప్ప అండి. చాలా కష్టాలు పడ్డాడు. ఇవి తలంబ్రాలు అయితే సపరేట్ రామదాస్ అన్నయ్య తీసుకెళ్తాడు భద్రాచలం. ఈసారి నేను కూడా అలా పాల్గొందాం అనుకుంటాను. అన్నయ్య, నీ కుటుంబానికి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నీ చెల్లిని. బాయ్ అన్నయ్య. అదృష్టం అనేది ఎంతో కొంతమందికే అదృష్టం దక్కుతుందండి. ఎందుకంటే దేవుడు ఆశీస్సులతో మన ఇంటికి వచ్చినాయి అంటే గొప్ప విషయం అని చెప్పుకోవాలి కదా. నేనైతే ఈ రామయ్య ఎప్పుడు రుణపడి ఉంటా అండి. ఈ రామయ్య వల్ల ఎంత సంతోషంగా ఉండగలిగినా నేను. రామయ్య ఆశీస్సులు నాకు కంపల్సరీ ఉంటాయి. ఏంటంటే ఇవి రావడానికి అయితే అన్నయ్య నేనైతే అడగలే, అన్నయ్య నాకైతే పంపించిండు. ఇంక ఇందులో కూడా నేను గోటితో ఒలిసినవి కోటి తలంబ్రాలు అయితే ఈసారి నేను కూడా పాల్గొందాం అనుకుంటాను. మన ఇంటికి వడ్లు అయితే కొరియర్ పంపిస్తాడు. మనం గోటితో ఒలిచి మళ్ళీ అన్నయ్యకి పంపించాలి. అప్పుడు భద్రాచలం వెళ్తాయండి కోటి తలంబ్రాలు అయితే. అక్కడ భద్రాచలం సీతారాముల కళ్యాణం జరిగినాక మళ్ళీ బియ్యం మనకు కొరియర్ కూడా వస్తుందండి. చాలా అదృష్టం, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఇలా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకు చెప్తున్నా అంటే ఎంతో కొంతమందికి అదృష్టం దక్కుతుంది కదా, అందరికైతే దక్కదు. ఇంకా విశేషం ఏంటంటే ఈ తలంబ్రాలు అయితే చాలా గొప్ప అని చెప్పుకోవాలి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి వేసిన ముత్యాలు కూడా మన ఇంటికి వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ముత్యం అంటే పవిత్రంతో సమానం కదా. పసుపు కుంకుమ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఇంకా నేనైతే ఇలా చేశానండి. రామదాస్ అన్నయ్య, నీకైతే ఎప్పుడు రుణపడి ఉంటా నేను. ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకైతే చాలా సంతోషంగా ఉంది. నా సొంత వాళ్ళు కూడా ఇలా చెయ్యరు కావచ్చు అనిపించింది నాకైతే, హ్యాపీగా అనిపించింది అన్నయ్య. ఇంత సంతోషంగా ఉండడానికి కారణం అయితే నువ్వే అన్నయ్య. నాకు నువ్వు రాముడు భక్తుడు కావడం మా అదృష్టం అనుకోవాలి. నీతో పాటు మమ్మల్ని అలా సగభాగం చేయడం ఇంకొక అదృష్టం అనుకోవాలి. ఇంకేం చెప్పాలి ఫ్రెండ్స్, మాటలు రావట్లేదు చెప్దామంటే.
చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నా. రామయ్య ఆశీస్సులు మనస్ఫూర్తిగా మొక్కుంటాను. అందరికి బాగుండాలి, అందరికీ చెందాలి ఫ్రెండ్స్. ఆశీస్సులు అయితే దేవుడు ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి ఫ్రెండ్స్. మన మనసుతో మొక్కితే తప్పకుండా విజయం మనదే ఉంటుందండి. ఎప్పుడు కానీ ఒక మనిషిని కించపరిచి మాత్రం మాట్లాడద్దు. ప్రతిదానికి శిక్ష అనేది ఉంటుంది. మనకు సాయమైనంత వరకు, మనకు చేతనైనంత వరకు దేవుణ్ణి మొక్కాలి. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలి ఫ్రెండ్స్, అంతే. నేను అనుకున్నది అయితే ఒకటే. నా అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. సరే ఫ్రెండ్స్. శ్రీరామ రామ రామేతి రమ రమేనే సహస్రతుల్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, బాయ్. ఓ రామ శ్రీరామ ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ శ్రీరామ ఎంతో రుచిరా. జై శ్రీరామ్, జై శ్రీరామ్ ఫ్రెండ్స్. బాయ్ బాయ్ బాయ్.